దిత్వా తుఫాను నేపథ్యంలో అధికారులు, సిబ్బంది మరింత అప్రమత్తంగా ఉండాలని ఇన్ఛార్జి జాయింట్ కలెక్టర్, తిరుపతి నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య అధికారులు, సిబ్బందిని ఆదేశించారు. తుఫాను నేపథ్యంలో ఆదివారం నగరంలోని లక్ష్మీపురం కూడలి, డిఆర్ మహల్ రోడ్డు, లెప్రసీ కాలనీలతో పాటు పలు ప్రాంతాల్లో అధికారులతో కలిసి కమిషనర్ ఎన్ మౌర్య పరిశీలించారు. కాలువల్లో చెత్త వేయడం వల్ల ఎక్కడికక్కడ పేరుకుపోయి వర్షపు నీరు రోడ్లపైకి వచ్చి ప్రజలకు ఇబ్బంది కలుగుతోందన్నారు. ముఖ్యంగా ప్లాస్టిక్, కూరగాయల వ్యర్థాలు, థర్మాకోల్ షీట్లు వంటివి వేయడం వల్ల నీరు ఆగిపోతోందని తెలిపారు. మీ ఇంటి నుండి ఏర్పడిన వ్యర్థాలను మీ ఇంటికి వచ్చే సిబ్బందికి ఇవ్వాలని ప్రజలకు సూచించారు. కాలువల్లో పేరుకుపోయిన చెత్త, వర్షపు నీరు బయటకు పంపేందుకు మ్యాన్ హోల్స్ ఉంటాయని, అటువంటి ప్రాంతాల్లో జాగ్రత్తగా ఉండాలని సూచించారు. వర్షాలు ఎక్కువగా ఉన్న తరుణంలో ప్రజలు అవసరమైతే తప్ప బయటకు రావద్దని సూచించారు. వర్షంలో ఇబ్బందులు కలిగిన వారి కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామని, అన్ని సౌకర్యాలు కల్పించామని తెలిపారు. పురాతన భవనాలు, చెట్ల కింద నివాసం ఉండొద్దని ప్రజలను కోరారు. అండర్ బ్రిడ్జిలు, నీరు ఎక్కువగా చేరే ప్రాంతాల వద్దకు వెళ్లొద్దని, జాగ్రత్తగా ఉండాలని సూచించారు. అధికారులు, సిబ్బంది సమన్వయం చేసుకుని ప్రజలకు అందుబాటులో ఉండాలని తెలిపారు. సాయం కోసం కంట్రోల్ రూమ్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు ఏడు రెండు రెండు ఐదు ఆరు ఏడు ఆరు ఆరు, అలాగే తొమ్మిది సున్నా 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 ఎనిమిది రెండు రెండు తొమ్మిది సున్నా తొమ్మిది నంబర్లను సంప్రదించాలని కోరారు. కమిషనర్ వెంట మున్సిపల్ ఇంజనీర్లు Tulasikumar, Gomathi, health officer doctor U Anvesh, డిఈలు Venkataprasad, Raju, sanitary supervisor Chenchaiah, Sumathi తదితరులు పాల్గొన్నారు.